ఈరోజు మనం కొన్ని క్షణాల పాటు ప్రశాంతంగా కళ్ళు మూసుకుందాం. మన ఆధునిక ప్రపంచపు హడావిడిని, దాని వేగాన్ని పక్కన పెడదాం. మన మనసును దాదాపు 900 సంవత్సరాల వెనక్కి తీసుకువెళ్దాం. 12వ శతాబ్దపు కర్ణాటక ప్రాంతంలోకి ప్రయాణిద్దాం. అది హోయసాల సామ్రాజ్యం తన కీర్తి శిఖరాలను అందుకుంటున్న సమయం. గాలిలో ఉలి సవ్వడులు, గుడి గంటల నాదాలు వినిపిస్తున్నాయి. మల్లెల పరిమళాలు కలిసిన ఒక అద్భుతమైన ప్రపంచం మనకోసం ఎదురుచూస్తోంది. నమస్కారం, Sleep Stories Teluguకి స్వాగతం. ఈ ప్రశాంతమైన రాత్రి మీ శరీరాన్ని పూర్తిగా సడలించండి. మీ తల కింద దిండును గమనించండి. మీపై కప్పుకున్న దుప్పటిని నెమ్మదిగా గమనించండి. ఒక లోతైన శ్వాసను మెల్లగా లోపలికి పీల్చండి. అంతే, నెమ్మదిగా బయటకు వదలండి. మీరు ఎక్కడి నుంచి వింటున్నారు? మీ ఊరు, మీ నగరం పేరేమిటి? వీలైతే కామెంట్స్లో చెప్పండి. ఈ కథ ద్వారా మనమందరం ఈ రాత్రికి ఒకే చోట కలుసుకుందాం. ఈ చారిత్రక ప్రయాణంలో మనం నాలుగు విభిన్నమైన అనుభూతులను పొందబోతున్నాం. మొదట మీరు బేలూరులోని ప్రసిద్ధ చెన్నకేశవ ఆలయానికి వెళ్తారు. అక్కడ మీరు ఒక దేవదాసిగా మారతారు. మీ నాట్యాన్ని ఆ స్వామికి అంకితం చేస్తారు. ఆ తర్వాత మనం హోయసాల చక్రవర్తి వీరబల్లాల రాజును కలుద్దాం. ఆయన దినచర్యను, రాజు దర్బారును దగ్గర నుండి చూద్దాం. అక్కడి నుండి ఆ రాజు ప్రేమించిన అద్భుత ఆలయానికి వెళ్దాం. దాని వాస్తు వైభవాన్ని, శిల్పకళా రహస్యాలను నెమ్మదిగా అన్వేషిద్దాం. చివరగా వేద పండితుల అగ్రహారంలోకి వెళ్దాం. ఆ ఆలయానికి ప్రాణం పోసేది వారే. వారి నిరంతర సాధనను, వేద ఘోషను ఆలకిద్దాం. ఇప్పుడు మీ మనసును తేలికపరచండి. ఈ చారిత్రక ప్రపంచపు సున్నితమైన శబ్దాలు, దృశ్యాలు, పరిమళాలు సిద్ధంగా ఉన్నాయి. అవి మిమ్మల్ని నెమ్మదిగా నిద్రలోకి తీసుకువెళ్తాయి. బేలూరులోని ఆ అద్భుతమైన రాతి కట్టడం చెన్నకేశవ ఆలయం. అది కేవలం ఒక నిర్మాణం కాదు. అది ఒక జీవన విధానం, ఒక శ్వాస. ఆ రాళ్లకు ప్రాణం పోసిన శిల్పుల ఉలుల సవ్వడి నెమ్మదిగా తగ్గిపోయింది. ఇప్పుడు ఆ ప్రాంగణంలో మరో దివ్యమైన శబ్దం ప్రతిధ్వనిస్తోంది. ఆ శబ్దంలోకి మనం ప్రవేశిద్దాం. అది ఒక నాట్య మయూరి యొక్క మువ్వల సవ్వడి. ఆ నాట్య మయూరి మీరే. బ్రాహ్మీ ముహూర్తంలో మీరు నిద్రలేచారు. అప్పుడు ఆకాశం ఇంకా ముదురు నీలిరంగులో ఉంది. మీ గది కిటికీలోంచి చల్లని గాలి మెల్లగా లోపలికి వచ్చింది.
అది మిమ్మల్ని సున్నితంగా మేల్కొలిపింది. బయట ప్రపంచం ఇంకా గాఢనిద్రలో ఉంది. కాని మీ రోజు అప్పుడే మొదలైంది. మీ శరీరాన్ని నెమ్మదిగా సాగదీశారు. ఒక లోతైన శ్వాస తీసుకున్నారు. ఈ కొత్త రోజుకు కృతజ్ఞతలు చెప్పుకున్నారు. మీ దినచర్యలో మొదటి ఘట్టం పుణ్యస్నానం. యాగచి నదిలో స్నానం చేయాలి. ఆలయ ప్రాంగణం నుండి నదివైపు రాతి మార్గం ఉంది. ఆ మార్గంలో మీ పాదాల అడుగులు తప్ప మరే శబ్దమూ లేదు. ఆ నిశ్శబ్దంలో మీ ఆలోచనలు కూడా ప్రశాంతంగా మారాయి. నది ఒడ్డుకు చేరారు. ఆ చల్లని నీరు మీ పాదాలకు తగిలింది. మీలోని అలసట అంతా ఒక్కసారిగా మాయమైంది. మీరు నెమ్మదిగా నడుము లోతు నీటిలోకి దిగారు. సూర్యోదయాన్ని చూస్తూ పవిత్ర స్నానం ఆచరించారు. ఆ చల్లదనం మీ నరనరాల్లోకి పాకింది. అది మీ మనసును, శరీరాన్ని పూర్తిగా శుద్ధి చేసింది. తిరిగి మీ గదికి చేరుకున్నారు. ఇప్పుడు అలంకరణ మొదలైంది. ఇది కేవలం అలంకరణ కాదు, ఇది ఒక పవిత్రమైన ప్రక్రియ. స్వామి సేవకు మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకునే ఒక యజ్ఞం. సుగంధ తైలాలతో మీ కురులను అలంకరించుకున్నారు. వాటిని అందమైన జడగా అల్లారు. ఆ జడ నిండా తాజా మల్లెలు జాజులు తురిమారు. వాటి పరిమళం మీ గది అంతా నిండిపోయింది. అది ఒక దేవాలయ వాతావరణాన్ని సృష్టించింది. ఆ తర్వాత ప్రకాశవంతమైన పట్టుచీరను ధరించారు. దానిని మీరు ఎంతో నేర్పుగా కట్టుకున్నారు. ఆ పట్టు యొక్క మృదువైన స్పర్శ మీ చర్మానికి హాయిగా అనిపించింది. మెడలో బంగారు హారాలు ధరించారు. చెవులకు కర్ణాభరణాలు, చేతులకు కంకణాలు పెట్టుకున్నారు. వేళ్లకు ఉంగరాలు కూడా ఉన్నాయి. ఒక్కో ఆభరణాన్ని ధరిస్తున్నప్పుడు మీరు అలంకరించుకోవడం లేదు. కేశవుని సేవకై ఒక సజీవ శిల్పంగా మారుతున్నారు. చివరగా మీ పాదాలకు మువ్వల గజ్జెలు కట్టుకున్నారు. వాటిని కట్టుకుంటున్నప్పుడు ఒక చిరు సవ్వడి వస్తుంది. ఆ సవ్వడి మీ జీవితానికి, మీ కళకు సంగీతం లాంటిది. ఒక్కసారి అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకున్నారు. మీ కళ్లలో భక్తి ఉంది. మీ ముఖంలో ప్రశాంతత ఉంది. మీ దేహం నాట్యానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మీరు ఆలయ రంగమంటపంలోకి అడుగుపెట్టారు. ఆ విశాలమైన మండపంలోకి సూర్యరశ్మి సోకదు. అందుకే అది చల్లగా ప్రశాంతంగా ఉంది. ఆ మండపంలోని ప్రతి స్తంభం ఒక అద్భుతమైన కళాఖండం. వాటిపై శిల్పాలు, లతలు, నాట్య భంగిమలు చెక్కారు. అవి మీకు ప్రతిరోజూ కొత్త స్ఫూర్తినిస్తాయి. ఆ నునుపైన రాతి నేలపై మీరు పాదం మోపారు. ఆ చల్లదనం మీ పాదాల నుండి నెమ్మదిగా మీ శరీరమంతా పాకింది. కొద్దిసేపు కళ్ళు మూసుకున్నారు. ఆ ప్రదేశం యొక్క శక్తిని మీలోకి తీసుకున్నారు. ఆ తరువాత మీ సాధన మొదలైంది. గురువు నేర్పిన అడుగులను నెమ్మదిగా సాధన చేశారు.
మీ అభినయాలను కూడా సాధన చేయడం ప్రారంభించారు. మీ ప్రతి కదలిక ఎంతో సున్నితంగా లయబద్ధంగా ఉంది. మీ చేతులు కృష్ణుని లీలలను వర్ణిస్తాయి. మీ కళ్ళు రాధ యొక్క విరహాన్ని పలుకుతాయి. మీ పాదాలు రుక్మిణి యొక్క ఆనందాన్ని ప్రకటిస్తాయి. మీ మువ్వల సవ్వడి ఆ విశాలమైన మండపంలో ప్రతిధ్వనిస్తోంది. అది ఒక మధురమైన సంగీతాన్ని సృష్టిస్తోంది. ఈ సాధన సమయంలో మీరు బాహ్య ప్రపంచాన్ని పూర్తిగా మరచిపోతారు. మీ శరీరం, మీ మనసు, మీ ఆత్మ అన్నీ లీనమైపోతాయి. ఆ నాట్యంలో, ఆ భక్తిలో కలిసిపోతాయి. మీ దవడ కండరాలు ఇప్పుడు విశ్రాంతి తీసుకోనివ్వండి. మీ భుజాలు తేలికపడనివ్వండి. మీ శ్వాస నెమ్మదిగా లోతుగా సాగుతోంది. సాయంత్రం వేళ అయ్యింది. ఆలయం భక్తులతో నిండిపోయింది. దీపాల కాంతితో వెలిగిపోతోంది. గర్భగుడిలో కేశవస్వామికి హారతి ఇస్తున్నారు. గంటల శబ్దం వినిపిస్తోంది. వేదమంత్రాల ఘోష వినిపిస్తోంది. గాలిలో కర్పూరం, తులసి, చందనం పరిమళాలు ఉన్నాయి. ఇవన్నీ కలిసి ఒక దివ్యమైన అనుభూతిని కలిగిస్తున్నాయి. ఇప్పుడు మీ ప్రదర్శన సమయం. మీరు రంగమంటపం మధ్యలో నిలబడ్డారు. వేలాది దీపాల వెలుగు మీపై పడుతోంది. మీ ఎదురుగా సభలోని ముఖ్యులు, సామంతులు, భక్తులు కూర్చుని ఉన్నారు. కాని మీ దృష్టి మాత్రం గర్భగుడిలోని స్వామివారి మీదే ఉంది. వాద్యకారులు సంగీతాన్ని ప్రారంభించారు. మీరు మీ నాట్యాన్ని ప్రారంభించారు. మీ నాట్యం కేవలం ఒక ప్రదర్శన కాదు. అది స్వామికి మీరు సమర్పించే భక్తిపూర్వకమైన నివేదన. మీ ప్రతి అభినయం ఒక కథను చెబుతుంది. మీ ప్రతి అడుగు ఒక భావాన్ని పలికిస్తుంది. మీ మువ్వల సవ్వడి వాద్య సంగీతంతో కలిసిపోయింది. అది అక్కడున్న వారిని మంత్రముగ్ధులను చేస్తోంది. మీ నాట్యంలోని భక్తి అందరి హృదయాన్ని తాకుతోంది. మీ ఆర్తి, మీ ఆనందం కూడా వారిని తాకుతున్నాయి. మీ కదలికలు గాలిలో తేలియాడుతున్న పూలలా ఉన్నాయి. ప్రవహించే నదిలా ఆడుతున్న నెమలిలా ఉన్నాయి. ఆ సమయంలో మీరు మీ ఉనికిని మరచిపోయారు. కేవలం ఆ పరమాత్మలో ఒక భాగంగా మారిపోయారు. మీ నాట్యాన్ని ఆ సభలో ఒకరు ఎంతో శ్రద్ధగా తిలకిస్తున్నారు. ఆయనే ఆ రాజ్యపు రాజు. ఇప్పుడు మనం ఆయన ప్రపంచంలోకి అడుగుపెడదాం. ప్రతి శిల్పం వెనుక, ప్రతి మలుపు వెనుక ఒక గొప్ప చక్రవర్తి సంకల్పం ఉంది. ఆ చక్రవర్తి దార్శనికత లేకపోతే రాళ్లు కేవలం రాళ్లుగానే మిగిలిపోయేవి. ఆయనే హోయసాల సామ్రాజ్యానికి మణిమకుటం, శత్రువులకు సింహస్వప్నం, కళలకు ప్రాణదాత. ఆయనే రెండవ వీరబల్లాల మహారాజు. ఇప్పుడు మీ మనసుని బేలూరు ఆలయ ప్రాంగణం నుండి తీసుకువెళ్ళండి.
విశాలమైన హోయసాల రాజధాని ద్వారసముద్రం వైపుకు నడిపించండి. సూర్యుడి మొదటి కిరణాలు ఇంకా భూమిని తాకలేదు. అప్పుడే రాజప్రాసాదంలో జీవితం నెమ్మదిగా మేల్కొంటుంది. మహారాజు వీరబల్లాల దినచర్య కూడా ప్రశాంతంగా మొదలవుతుంది. ఆ సూర్యోదయంలాగే నిశ్శబ్దంగా ఉంటుంది. రాజగురువులు వేదమంత్రాలు పఠిస్తున్నారు. వారి మృదువైన స్వరం గాలిలో తేలియాడుతూ ఆయన గదిలోకి ప్రవేశిస్తుంది. ఆ మంత్రాలలోని ప్రశాంతతను మీ శ్వాసలో నిండనివ్వండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా వదలండి. ఆయన స్నానాదులు ముగించుకున్నారు. తడి జుట్టుతో పట్టు వస్త్రాలు ధరించారు. తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుని మందిరంలో నిలబడతారు. అక్కడ ఆడంబరం ఉండదు. కేవలం స్వచ్ఛమైన భక్తి మాత్రమే ఉంటుంది. ఆయన చేతిలో పూలదండ ఉంది. ఆయన కళ్లలో కృతజ్ఞతాభావం ఉంది. తన రాజ్యక్షేమాన్ని కోరుకుంటారు. ప్రజల సుఖసంతోషాల కోసం నిశ్శబ్దంగా ప్రార్థన చేసుకుంటారు. గదిలో దీపాలు వెలుగుతున్నాయి. వాటి వెచ్చదనం ఆయన ముఖంపై ప్రశాంతమైన నీడలను సృష్టిస్తుంది. చందనంకర్పూరం యొక్క సుగంధం గదిని నింపుతుంది. ప్రార్థన ముగిసిన తర్వాత ఆయన రాజదర్బారు వైపు అడుగులు వేస్తారు. ఇక్కడ ఆయన రూపం మారుతుంది. భక్తుడైన బల్లాల స్థానంలో చక్రవర్తి కనిపిస్తారు. ఆయనే వీరబల్లాల మహారాజు. విశాలమైన సభామండపం నిండి ఉంటుంది. అందులో మంత్రులు, సామంతులు, సేనాధిపతులు ఉంటారు. స్తంభాలపై శిల్పాలు చెక్కి ఉన్నాయి. అవి వారి పూర్వీకుల పరాక్రమాన్ని గుర్తుచేస్తాయి. అయినా సరే ఆ సభలో నిశ్శబ్దమైన గౌరవం ఉంటుంది. అది భయం కాదు. ఆయన సింహాసనంపై కూర్చుంటారు. అప్పుడు సభ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దమవుతుంది. ఆయన కళ్ళు సభలోని ప్రతి ఒక్కరినీ ప్రశాంతంగా గమనిస్తాయి. మంత్రులు ఒక్కొక్కరుగా తమ నివేదికలను చదువుతారు. పంటల పరిస్థితిని వివరిస్తారు. పన్నుల వసూలు గురించి చెబుతారు. సరిహద్దుల వద్ద శాంతి భద్రతల గురించి తెలియజేస్తారు. అన్నీ ఆయన దృష్టికి వస్తాయి. ఆయన ప్రతి విషయాన్ని ఓపికగా వింటారు. ఆయన స్వరం గంభీరంగా నిలకడగా ఉంటుంది. ఆయన ఒక కఠినమైన యోధుడు. ఆయనకు దృఢచిత్తం ఉంది. కాని ఒక పాలకుడిగా ఆయన సున్నితత్వాన్ని ప్రదర్శిస్తారు. ఆయన తీసుకునే నిర్ణయాలు అధికారం నుండి పుట్టవు. అవి తన ప్రజల పట్ల ఉన్న బాధ్యత నుండి పుడతాయి. ఆయన మాటల్లో నిశ్చయత్వం ఉంటుంది. అది రాజ్యంలో సుస్థిరతకు హామీ ఇస్తుంది. ఆ నిశ్చయత్వపు ప్రశాంతతను మీ మనసులో స్థిరపడనివ్వండి. మీ భుజాలు విశ్రాంతి తీసుకోవడానికి అనుమతించండి. మీ దవడ కండరాలను కూడా సడలించండి. మధ్యాహ్నమాయన మనసు రాజ్య వ్యవహారాల నుండి మళ్లుతుంది. తన అత్యంత ప్రియమైన విషయం వైపుకు వెళుతుంది.
అదే బేలూరులోని చెన్నకేశవ ఆలయ నిర్మాణం. అది కేవలం ఒక దేవాలయం కాదు. అది హోయసాల కీర్తికి శాశ్వతమైన చిహ్నం. తన భక్తికి కూడా ఒక గుర్తు. ఆయన తన రథంపై బేలూరుకు ప్రయాణమవుతారు. ఆ ప్రయాణంలో పచ్చని పొలాలు కనిపిస్తాయి. చిన్న చిన్న గ్రామాలు నదులు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. గాలికి చెట్లు ఊగుతాయి. పక్షుల కిలకిలారావాలు వినిపిస్తాయి. ఇవి ఆయన మనసులోని రాజరికపు భారాలను కొద్దిసేపు దూరం చేస్తాయి. ఆయన ఆలయ ప్రాంగణంలో అడుగుపెడతారు. వందలాది ఉలుల చప్పుడు వినిపిస్తుంది. అది ఒక ఏకరీతి సంగీతంలా ఉంటుంది. రాతి ధూళి గాలిలో తేలుతూ ఉంటుంది. సూర్యరశ్మిలో అది బంగారు రేణువుల్లా మెరుస్తుంది. ఆయన నేరుగా ప్రధాన శిల్పి వద్దకు వెళతారు. నిర్మాణ పనుల పురోగతిని స్వయంగా పరిశీలిస్తారు. అప్పుడే చెక్కుతున్న ఒక మదనిక శిల్పం దగ్గర ఆగుతారు. దాని సున్నితమైన వంపులను చూస్తారు. ఆభరణాల వివరాలను తదేకంగా గమనిస్తారు. ఆయన కళ్లల్లో ఆరాధన కనిపిస్తుంది. ఆయన శిల్పులతో మాట్లాడతారు. అప్పుడు ఆయన ఒక చక్రవర్తిలా కాకుండా కళాభిమానిలా ఉంటారు. వారికి సూచనలు ఇస్తారు. వారి నైపుణ్యాన్ని మెచ్చుకుంటారు. ఆ రాళ్లకు ప్రాణం పోస్తున్న ఆ చేతులను ఆయన ఎంతో గౌరవిస్తారు. సాయంకాలం సూర్యుడు పడమటి దిక్కుగా వాలిపోతున్నాడు. ఆ సమయంలో రాజుగారు రాజప్రాసాదంలోని ఉద్యానవనంలో సేద తీరుతారు. మల్లెల సువాసన గాలిలో నిండి ఉంటుంది. వీణ, మృదంగం వంటి వాయిద్యాల నుండి మృదువైన సంగీతం వినిపిస్తుంది. దేవదాసీలు తమ అభినయంతో పురాణగాథలను కళ్లకు కడతారు. వారి నాట్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. వారి పాదాల గజ్జెల సవ్వడి ఆ సాయంకాలపు నిశ్శబ్దానికి ఒక లయను జోడిస్తుంది. రాజుగారు ఆ సంగీతంలో, ఆ నాట్యంలో పూర్తిగా లీనమైపోతారు. ఆ కళ రోజంతా ఆయన మోసిన రాజ్యభారాన్ని కడిగివేస్తుంది. ఆయన ముఖంలోని గంభీరత స్థానంలో ప్రశాంతమైన చిరునవ్వు కనిపిస్తుంది. ఆ రోజు ఆయనకు మంచి పాలన అందించిన సంతృప్తి కలిగింది. ఒక గొప్ప కళను ఆస్వాదించిన ఆనందం కూడా ఉంది. ఈ రెండు భావాలు ఆయన మనసును నింపుతాయి. ఆయన మనసు మళ్లీ బేలూరులోని ఆ అద్భుత కట్టడం వైపు మళ్ళింది. ఆ కట్టడం తన కీర్తిని, తన భక్తిని యుగయుగాలపాటు చాటి చెబుతుంది. ఈ విషయం ఆయనకు తెలుసు. ఆ రాజు ఆ ఆలయాన్ని అంతగా ప్రేమించారు. అది ఆయన కీర్తిని చాటి చెప్పింది. ఇప్పుడు మనం ఆ అద్భుతమైన చెన్నకేశవ ఆలయ వాస్తు వైభవాన్ని చూద్దాం. దానిని మరింత దగ్గరగా గమనిద్దాం. ఆ నాట్య మయూరాల మువ్వల సవ్వడి గాలిలో నెమ్మదిగా కరిగిపోతోంది. ఆ ఆలయ ప్రాంగణంలో నిశ్శబ్దంగా కలిసిపోతోంది. ఆ నృత్యానికి నేపథ్యంగా రాతి గోడలు నిలిచాయి. ఆ అపురూప శిల్పాలు ఉన్నాయి. అవి కేవలం రాళ్లు కావు.
అవి కథలు చెప్పే గ్రంథాలు. శతాబ్దాల శ్రమకు, భక్తికి, కళాతృష్ణకు నిలువుటద్దాలు. మనసు ఇప్పుడు ఆ కళాఖండాల వైపు నెమ్మదిగా అడుగులు వేస్తోంది. Chennakeshava ఆలయం కేవలం ఒక ప్రార్థనా స్థలం కాదు. అది ఒక సజీవ కావ్యం. దానిని బలపపు రాయి అనే మెత్తని శిలతో నిర్మించారు. ఆ రాయికి ఒక ప్రత్యేక గుణం ఉంది. ఉలి తగలనంత వరకు అది మెత్తగా ఉంటుంది. గాలికి ఎండకు గురైన తర్వాత నెమ్మదిగా గట్టిపడుతుంది. ఆ శిల్పుల చేతుల్లో ఆ రాయి మైనంలా కరిగింది. వారి ఊహలకు రూపమిచ్చింది. వారు చెక్కిన ప్రతి శిల్పం వారి శ్వాసతో జీవం పోసుకుంది. ఆ ఆలయ పునాదిని చూస్తే ఒక నక్షత్రంలా ఉంటుంది. ఆకాశం నుండి నేలమీదకు జారిపడినట్లు కనిపిస్తుంది. ఈ మొత్తం నిర్మాణం ఆ నక్షత్రాకారపు వేదిక మీదనే జరిగింది. అది కేవలం అందం కోసం కాదు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి అది వీలుగా ఉంటుంది. ప్రతి కోణంలోనూ భక్తులకు ఒక కొత్త దృశ్యాన్ని అందిస్తుంది. ఇది ఒక అద్భుతమైన ఏర్పాటు. ఆలయం బయటి గోడల మీద శిల్పాలను గమనిద్దాం. అవి ఒకదానిమీద ఒకటి పేర్చిన పొరలుగా కనిపిస్తాయి. అన్నిటికన్నా కింద ఏనుగుల వరుస ఉంది. అది రాజ్యానికి బలాన్ని, స్థిరత్వాన్ని సూచిస్తుంది. వాటిపైన గుర్రపు రౌతుల వరుస ఉంది. అది సైనిక శక్తికి ప్రతీక. ఆ పైన లతలు, పువ్వులు ఉన్నాయి. అవి ప్రకృతి సౌందర్యాన్ని, సృజనాత్మకతను గుర్తుచేస్తాయి. ఇంకా పైన రామాయణ మహాభారత గాథలు ఉన్నాయి. అవి ధర్మాన్ని, సంస్కృతిని తెలియచేస్తాయి. ఈ శిల్పాలు కేవలం అలంకరణలు కావు. అవి ఆనాటి సమాజానికి అద్దం పడతాయి. ఆనాటి నమ్మకాలకు, జీవన విధానానికి ప్రతిబింబాలు. ఒక్కో శిల్పం దగ్గర ఆగుదాం. దానిని తీర్చిదిద్దిన శిల్పి మనసులోకి తొంగిచూద్దాం. అతని ఏకాగ్రత, అతని భక్తి మనకు తెలుస్తాయి. ఆ రాయి మీద అతను చూపిన ప్రేమ మనకు అనుభూతికి వస్తుంది. మీ ఊహల్లో ఆ ఆలయ ప్రాంగణంలో నడవండి. మీ పాదాల కింద రాయి చల్లదనాన్ని అనుభవించండి. మధ్యాహ్నపు సూర్యుని కిరణాలు శిల్పాలపై పడుతున్నాయి. అవి వాటి లోతులను, ఎత్తులను మరింత స్పష్టంగా చూపిస్తున్నాయి. ఒకసారి మీ భుజాలను నెమ్మదిగా వదిలేయండి. మీ దవడ కండరాలను కాస్త సడలించండి. ఏ ఆతృత లేదు. ఏ తొందర లేదు. కేవలం ఈ ప్రశాంతత, ఈ చారిత్రక సౌందర్యం మాత్రమే ఉన్నాయి. ఆలయం లోపలికి అడుగుపెట్టండి. బయటి ప్రపంచపు వెలుతురు తగ్గుతుంది. ఒక ప్రశాంతమైన చల్లని వాతావరణం మిమ్మల్ని ఆవహిస్తుంది. లోపల 48 స్తంభాలున్నాయి. ఒక్కో స్తంభం ఒక్కో అద్భుతం. వాటిని చూస్తుంటే ఒక మహాశిల్పి గుర్తొస్తాడు. తన చేతులతో మట్టిని సారెపై తిప్పినంత సున్నితంగా ఆ నల్లని రాయిని మలిచాడనిపిస్తుంది. వాటిమీద నునుపైన గీతలు, వలయాలు ఉన్నాయి. అవి ఒక క్రమ పద్ధతిలో తిరుగుతూ ఉంటాయి. అవి కంటికి ఒక విధమైన హాయిని కలిగిస్తాయి. ఆ స్తంభాలలో నరసింహస్తంభం చాలా ప్రత్యేకమైనది.
దానిని ఒకప్పుడు తిప్పగలిగేవారని అంటారు. ఆనాటి నిర్మాణ కౌశలానికి అది ఒక మచ్చుతునక. ఇంకొక స్తంభం మీద ఒక చిన్న ఖాళీ ప్రదేశం కనిపిస్తుంది. ఆ స్థలాన్ని కావాలనే వదిలిపెట్టారని ఒక కథ ఉంది. తమ కళలో ఏ లోపమూ లేదని శిల్పులు భావించారు. కాని తాము దేవునితో సమానం కాదని వినయంగా చెప్పుకోవడానికి అలా చేశారట. కళపట్ల వారికున్న గౌరవం ఎంత గొప్పదో కదా! వారిలోని అణకువ కూడా చాలా గొప్పది. ఆలయ పైకప్పు లోపలి భాగాన్ని గమనిద్దాం. అక్కడ మదనికల శిల్పాలు కనిపిస్తాయి. మదనికలు అంటే అపురూప సౌందర్యవతులైన నర్తకీమణులు. కొందరు అద్దంలో తమను తాము చూసుకుంటున్నారు. మరికొందరు జుట్టును ఆరబెట్టుకుంటున్నారు. ఇంకొందరు చిలుకతో మాట్లాడుతున్నారు. వారి దైనందిన జీవితంలోని సహజమైన భంగిమలలో వారిని చెక్కారు. వారి ముఖాల్లోని భావాలు మనల్ని ఆకట్టుకుంటాయి. వారి శరీరంలోని వంపులు, ఆభరణాల్లోని సన్నని వివరాలు చూసేవారిని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఆ శిల్పాలలో దర్పణ సుందరి ఒకటి. ఆమె అద్దంలో తన అందాన్ని చూసుకుంటూ మురిసిపోతోంది. ఆమె ముఖంలో ఒక చిరునవ్వు, ఆత్మవిశ్వాసం కనిపిస్తాయి. అవి శతాబ్దాలు గడిచినా చెక్కు చెదరలేదు. ఆ శిల్పాన్ని చూస్తున్నప్పుడు మీ పెదవుల మీద కూడా ఒక చిన్న చిరునవ్వు మెరుస్తుంది. ఆ శిల్పులు కేవలం రాళ్లను చెక్కలేదు. వారు భావాలకు, భావోద్వేగాలకు ప్రాణం పోశారు. ఒక దీర్ఘమైన నెమ్మదైన శ్వాస తీసుకోండి. గర్భగుడి నుండి ఒక సువాసన వస్తోంది. చందనం కర్పూరం కలగలిసిన ఆ సువాసనను నెమ్మదిగా పీల్చుకోండి. ఆ సువాసన మీ మనసులోని ఆలోచనలను ప్రశాంతపరుస్తోంది. ఆలయం లోపల మంత్రాల ఘోష ప్రతిధ్వనిస్తోంది. గంటల సవ్వడి వినిపిస్తోంది. ఇవన్నీ ఒక లయబద్ధమైన సంగీతంలా ఉన్నాయి. అవి మిమ్మల్ని మరింత లోతైన విశ్రాంతిలోకి తీసుకువెళ్తున్నాయి. ఈ ఆలయం కేవలం రాజుల ఆజ్ఞ మేరకు నిర్మించబడలేదు. ఎందరో శిల్పులు, వారి కుటుంబాలు తమ జీవితాలను అంకితం చేశాయి. వారు కొన్ని తరాల పాటు ఇక్కడే నివసించారు. తమ జీవితాలను ఈ కళ కోసం అర్పించారు. జక్కణాచారి వంటి ప్రసిద్ధ శిల్పుల పేర్లు ఈ రాళ్లపై శాశ్వతంగా నిలిచిపోయాయి. ఇది వారి ప్రార్థన, వారి తపస్సు. పండుగల సమయాల్లో ఈ ప్రాంగణం నిండిపోతుంది. జనంతో, దీపాలతో, సంగీతంతో నిండి ఉంటుంది. రథోత్సవాలు, ప్రత్యేక పూజలు జరుగుతాయి.
అప్పుడు దేవునిపై ప్రజలకు ఉన్న భక్తి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నిర్మాణం పట్ల వారికున్న అనుబంధం కూడా తెలుస్తుంది. ఆ రాతి గోడలు ఎన్నో ఉత్సవాలను చూశాయి, ఎన్నో ప్రార్థనలను విన్నాయి, ఎన్నో కన్నీళ్లను, ఆనందాలను తమలో ఇముడ్చుకున్నాయి. అవి కేవలం గోడలు కావు. అవి ఆ ప్రాంతపు ఆత్మకు నిలువుటద్దాలు. సమయం గడిచే కొద్దీ సాయంత్రపు నీడలు పొడవుగా సాగుతున్నాయి. ఆలయ శిఖరం మీద బంగారు రంగు ఎండపడుతోంది. అది ఆ నిర్మాణానికి ఒక దైవికమైన రూపాన్ని ఇస్తోంది. ఈ ప్రశాంత వాతావరణంలో గడిపిన సమయం మనసుకు సాంత్వననిస్తుంది. ఈ కళాఖండాల మధ్య ఉండటం ఎంతో హాయిగా ఉంది. ఆనాటి శిల్పుల నైపుణ్యం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. వారి ఓర్పు, వారి సృజనాత్మకత మనల్ని వినయంతో తలవంచేలా చేస్తాయి. ఈ గోడలు, ఈ స్తంభాలు, ఈ శిల్పాలు అన్నీ మౌన సాక్ష్యాలు. ఆనాటి గొప్పతనానికి, కళాత్మక వైభవానికి అవి సాక్ష్యాలు. ఆ గోడల వెనుక మరో ప్రపంచం ఉంది. ఇప్పుడు ఆ ప్రపంచంలోకి అడుగుపెడదాం. రాజుగారి దినచర్య ముగిసింది. ఆయన మనసు ఏకాంతంలోకి జారుకుంటున్నది. ఆ వేళ బేలూరులో మరో దివ్యమైన శబ్దం ప్రాణం పోసుకుంటుంది. అది కత్తి ఘాతమోలి చప్పుడో కాదు, అది వేదఘోష. ఆలయానికి సమీపంలో అగ్రహారం ఉంది. అక్కడ తెల్లవారుజామునే జీవితం మొదలవుతుంది. సూర్యోదయానికి ముందే పండితులు, అర్చకులు నిద్రలేస్తారు. నిశ్శబ్దంగా యాగచి నది ఒడ్డుకు చేరుకుంటారు. ఆ చల్లని పవిత్రమైన నీటిలో మునుగుతారు. తమ దేహాలను, మనసులను రాబోయే మహత్కార్యానికి సిద్ధం చేసుకుంటారు. ఒడ్డున కూర్చుని వారు సంధ్యావందనం చేస్తారు. అది కేవలం ఒక ఆచారం కాదు. అది ప్రకృతితో, విశ్వంతో తమను తాము అనుసంధానం చేసుకునే ఒక సాధన. గాలిలోని తేమనీటి చల్లదనం వారికి తోడవుతాయి. ఆకాశంలో మినుకుమినుకుమంటున్న నక్షత్రాల కాంతి కూడా వారి ఏకాగ్రతకు సహాయపడుతుంది. ఇళ్లకు తిరిగి వచ్చాక వారి దినచర్యలోని అసలైన భాగం మొదలవుతుంది. వారి గృహాలు ఆడంబరంగా ఉండవు. కాని అత్యంత శుభ్రంగా, పవిత్రంగా ఉంటాయి. ఆవు పేడతో అలికిన నేల ఉంటుంది. గాలిలో ధూపపు సువాసన తేలియాడుతుంది. ఒక మూలన చిన్నగా అగ్నిహోత్రం వెలుగుతూ ఉంటుంది. అదే వారి ప్రపంచం. వారిది కండరాలతో చేసే పని కాదు, కంఠంతో, మేధస్సుతో చేసే సాధన. చిన్న చిన్న బృందాలుగా కూర్చుంటారు. వారు వేదాధ్యయనం ప్రారంభిస్తారు. ఒక గురువు ముందుండగా శిష్యులు ఆయనను అనుసరిస్తారు. ఆ ఉచ్చారణలో ఒక్క అక్షరం కూడా పక్కకు జరగదు. ఒక్క స్వరం కూడా తప్పిపోదు. ఘన పాఠంజటా పాఠమంటూ వేదాలను వల్లెవేస్తారు. వారి పద్ధతి ఒక సంక్లిష్టమైన సంగీత విన్యాసంలా అనిపిస్తుంది.
ఆ స్వరాల హెచ్చుతగ్గులు, ఆ లయబద్ధమైన పునశ్చరణ వినేవారి మనసును మంత్రముగ్ధం చేస్తాయి. అది కేవలం చదవడం కాదు. అది వేల సంవత్సరాల జ్ఞానాన్ని తమ శ్వాసలో, తమ స్వరంలో నిలుపుకునే ఒక తపస్సు. వారి జీవితం సామాన్య ప్రజల జీవితానికి చాలా భిన్నంగా ఉంటుంది. బయట ప్రపంచంలోని కోలాహలం వారిని తాకదు. రాజకీయాలు, సుఖదుఖాలు వారిని ప్రభావితం చేయవు. శిల్పి తన ఉలితో రాయికి ప్రాణం పోస్తాడు. సైనికుడు తన కత్తితో రాజ్యాన్ని కాపాడతాడు. కాని ఈ పండితులు తమ వాక్కుతో, మంత్రశక్తితో ధర్మాన్ని నిలబెడతారు. రాజుగారికి ధర్మ సందేహాలు కలిగినప్పుడు వారు మార్గనిర్దేశం చేస్తారు. రాజ్యానికి ఏదైనా ఆపద వస్తుందని అనిపించినప్పుడు కూడా సహాయపడతారు. ఆలయంలో యజ్ఞాలు, యాగాలు నిర్విఘ్నంగా జరిగేలా చూడటం వారి బాధ్యత. అగ్నిగుండం నుండి లేచే పొగ రాజ్యాన్ని కాపాడుతుంది. గాలిలో కలిసే నేతి సువాసన, మంత్రాల శక్తి ఒక రక్షణ కవచంలా ఉంటాయని వారి విశ్వాసం. కాని ఈ నిరంతర క్రమశిక్షణ వెనుక ఒక నిశ్శబ్దమైన భారం కూడా ఉంటుంది. ఒక్క మంత్రాన్ని తప్పుగా ఉచ్చరించినా అది పెద్ద దోషంగా భావిస్తారు. యాగంలో చిన్న లోపం జరిగినా అపరాధంగా పరిగణిస్తారు. తరతరాలుగా వస్తున్న ఈ జ్ఞానాన్ని తర్వాతి తరానికి అందించాలి. ఈ బాధ్యత వారి భుజాలపై ఉంటుంది. అది కేవలం ఉత్తరీయం బరువు కాదు. వేల సంవత్సరాల సంస్కృతి బరువు. రోజూ ఒకే నియమావళితో జీవించడం వల్ల మానసిక అలసట కలుగుతుంది. దానిని వారు తమ సాధనతోనే జయించాలి. వారి ఆందోళనలు ప్రాపంచికమైనవి కావు. అవి ఆధ్యాత్మికమైనవి. వారి భయాలు శత్రువుల గురించి కాదు, ధర్మం తప్పడం గురించినవి. మీరు మీ భుజాలు కాస్త వదులుగా వదిలేయండి. ఆ పండితుల భుజాలపై ఉన్న భారాన్ని ఊహించుకోండి. మీ భుజాలపై ఎలాంటి భారం లేదని గ్రహిస్తూ ఒక నెమ్మదైన శ్వాస తీసుకోండి. రోజూ గడిచే కొద్దీ వారి వ్యక్తిగత సాధన ఒక సామూహిక శక్తిగా మారుతుంది. సాయంకాలం ఆలయ ప్రాంగణంలో వారందరి కంఠాలు ఏకమవుతాయి. ఒక దివ్యమైన వేద ఘోషగా ప్రతిధ్వనిస్తాయి. ఆ శబ్దం గాలిలో కరిగి ఆలయ గోపురాలను తాకుతుంది. ప్రతి రాయిని, ప్రతి శిల్పాన్ని పవిత్రం చేస్తుంది. ఆ లయబద్ధమైన ఘోష రోజంతా పడిన శ్రమను మరిపిస్తుంది. సైనికుల కవాతు చప్పుళ్లను, సంతలోని కోలాహలాన్ని అది తనలో కలుపుకుంటుంది. ఒక ప్రశాంతమైన తరంగంలా నగరంపై పరుచుకుంటుంది. ఆ ధ్వనిలో భద్రత ఉంది. భరోసా ఉంది. ఆ వేదాల సారం తెలియకపోయినా శబ్దం విన్న ప్రతి ఒక్కరి మనసులో శాంతి నెలకొంటుంది. ఈ వేద ఘోషల ప్రశాంతత నుండి మనం నెమ్మదిగా మన కాలానికి తిరిగి వద్దాం. మన గదిలోని నిశ్శబ్దానికి చేరుకుందాం.
ఆనాటి శిల్పి ఉలి చప్పుడు ఇప్పుడు స్థిమితపడింది. సైనికుడి కవాతు, అడుగుల శబ్దం, పండితుడి వేదఘోష అన్నీ నెమ్మదించాయి. ఆ కఠినమైన రాతి నేలమీద విశ్రమించిన వారు, పహారా కాస్తూ నిలుచున్న వారు, ధర్మాన్ని నిలబెట్టే భారంతో జీవించినవారు. వారి శ్రమ, వారి త్యాగం మన ఈనాటి ప్రశాంతతకు పునాది రాళ్ళు. మీరు ఇప్పుడు పడుకున్న ఈ మెత్తని పరుపు, మీ చుట్టూ ఉన్న ఈ నిశ్శబ్దం, ఏ బాధ్యతల బరువు లేకుండా శ్వాస తీసుకోగలగడం, ఇవన్నీ మనకు వారసత్వంగా అందిన అదృష్టాలు. ఆ చారిత్రక ప్రపంచంలోని పాత్రలన్నీ తమ పనులను ముగించుకున్నాయి. తమ తమ నిద్రలోకి జారుకున్నాయి. ఇప్పుడు మీ వంతు. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కామెంట్స్లో మీ రిక్వెస్ట్స్ తెలియచేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్రమిత్రులారా.